అమరావతి రైతులందరూ ఎదురు చూస్తున్న కీలక అంశం రాజధానికి గెజిట్. అది ఇప్పటికే బీజేపీ అధ్యక్షుడు మాధవ్ ఒక హామీ ఇచ్చారు. దాంతో త్వరలోనే అది నెరవేరబోతుందా అనే ఒక 1000 కళత అయితే ఎదురు చూస్తున్నారట ఒక్కొక్క రైతును. ఖచ్చితంగా రైతులందరూ ఎదురు చూపులు ఎందుకు అంటే, గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేస్తే, ఆ రాజముద్ర వేసేస్తే అమరావతికి కేంద్రం గనక, రేపొద్దున ఎవరు అధికారంలోకి వచ్చినా పార్టీ మారినా వాళ్ళకి పెద్ద సమస్య ఉండదు. ఖచ్చితంగా రేపొద్దున ఒకవేళ వైసీపీ వచ్చినా ఇక రాజధాని అయితే మార్చే పరిస్థితి ఉంది, అక్కడే కొనసాగిస్తారు. దాంతో వాళ్ళకు ఒక ధీమా ఉంటుంది. ఇప్పుడు అది బీజేపీ నుంచి వాళ్ళకు వచ్చిందా అనేది ఇప్పటికి దాదాపు 11 ఏళ్ల క్రితం రాజధానిలో శంకుస్థాపన చేశారు అమరావతిలో. అక్టోబర్ 22 జరిగిన ఆ కార్యక్రమానికి అప్పట్లో ప్రధాని నరేంద్ర మోడీ హాజరై శ్రీకారం చుట్టారు. మరోసారి తాజాగా అమరావతి పునర్నిర్మాణ పనులకు కూడా మోడీ వచ్చారు. అయితే ఈ 11 ఏళ్ల మధ్యలో అమరావతి రాజధానికి చట్టబద్ధత అయితే రాలేదు. ఎందుకు ఇక్కడ ఎందుకు రాలేదు అనేది, ఒక రాష్ట్రానికి ఫలానా నగరం లేదా ఆ ప్రాంతం ఒక అతి ముఖ్య పట్టణం ఆ రాజధాని అని కేంద్రం గుర్తించాలి. ఆ ముఖ్య పట్టణం రాజధానిగా అవుతుంది. పాలనాపరంగా అక్కడి నుంచి అంతా జరుగుతుంది. అలా దేశంలో ప్రతి రాష్ట్రానికి రాజధానిని కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ ద్వారా గుర్తిస్తుంది. కానీ ఏపీలో అమరావతికి మాత్రం ఆ గుర్తింపు అయితే ఎప్పటికీ లేదు. దశాబ్దం పైగా జరిగిపోతున్న అమరావతికి ఒక రాజధానిగా అధికార గుర్తింపుని పొందలేకపోయింది. ఎందుకు పొందలేకపోయింది? ఎలాంటి రాజకీయాలు అడ్డుపడుతున్నాయి? ఎలాంటి రాజకీయ కారణాలు, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు ఈ గెజిట్ నోటిఫికేషన్ రాకుండా అడ్డుపడుతున్నాయి అనేది ఇక్కడ కీలకమైన అంశం. కేంద్రంలో ఎన్డీఏ ఉంది, వాస్తవానికి రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఇలా రెండు ప్రభుత్వాలు ఒకే ట్యూన్తో సాగుతున్నాయి. అక్కడ టీడీపీ మంత్రులు ఉంటే ఇక్కడ ప్రభుత్వంలో బీజేపీ మంత్రులు ఉన్నారు. అయినా ఏపీకి రాజధాని హోదా అన్నది అధికారికంగా ఇంకా ఇవ్వలే. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ఒక చర్చ. ఈరోజు చూస్తే కనుక కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి ఏపీలోని టీడీపీ ఎంపీలో ఒక రకంగా ఆక్సిజన్ అనుకోవాలి. మరి అమరావతి ఏపీకి రాజధాని అన్న గెజిట్ నోటిఫికేషన్ రావడానికి ఎక్కడ ఏ స్థాయిలో ఆలస్యం జరుగుతున్నది అనేది ఇక్కడ చర్చ. వాస్తవానికి అదే కనుక వచ్చేసి ఉంటే మొన్న జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఆ మూడు ముక్కలాట ఆడి ఉండేవారు కాదు కదా, మూడు రాజధానులు అనే గళం వినిపించుండేవారు కాదు కదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే రైతులు మాత్రం, అమరావతి రైతులు కలిసి మాట్లాడినప్పుడు వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, రాజధానిగా అధికారిక ముద్ర పడాలి అమరావతి మీద, గెజిట్ నోటిఫికేషన్ తొందరగా రావాలి, రెండో విడత భూసేకరణకు తమకు ఎలాంటి అభ్యంతరాలు లేవు, అయితే అమరావతిని ఏపీ శాశ్వత రాజధానిగా అధికారికంగా గుర్తించాలి అనేది తమ కోరిక అంటున్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ చీఫ్ ఎవరైతే ఉన్నారో పివిఎన్ మాధవ్, ఆయన ఇప్పుడు రాష్ట్ర పర్యటనలు చేస్తున్న నేపథ్యంలో ఆయన ఒక హామీ అయితే ఇచ్చారు, ఖచ్చితంగా గెజిట్ నోటిఫికేషన్ తీసుకొస్తాం మేము అనేది. ఓకే, ఇందులో రాజకీయంగా ఎవరికి వాళ్ళు ఒకవేళ గెజిట్ నోటిఫికేషన్ లేట్ చేయాలని అనుకుంటున్నారా, లేదు అంటే కేంద్రం తలుచుకుంటే ఇచ్చేస్తుందా? ఇప్పుడు మాధవే స్వయంగా మాట్లాడారు కాబట్టి రేపు ఏం జరగబోతుందనే చూడాలి.